కంటే కూతుర్నే కనాలే, మనసుంటే మగాడిలా పెంచాలంటారు.
మా ఇంట్లో కూడా ఇద్దరు మొగళ్ళ తర్వాత ఆడపిల్ల పుట్టింది. నేనైతే మస్తు సంతోషంగా ఉన్నా. మీ ఇంట్లో కూడా ఆడపిల్ల ఉంటే ఒక్కసారి కామెంట్ పెట్టుకోర్రి. నమస్తే దోస్తులు, ఇయ్యల ముచ్చట ఏంటంటే లక్ష్మణ్ చంద్ర మండల్లో అయితే మనము ఫస్ట్ టైం వంటలు చేస్తానికి పోయినాం. మొత్తం రెండు క్వింటల్ అంతా మటన్, ఒక క్వింటల్ అంతా చికెన్, అట్లనే ఒక రెండు క్వింటల్ అంతా బగారాన్నం వండాలి. కౌస్కూరలు తిన్న వాళ్ళకు పప్పుచారులు, అట్లనే దావత్ కోసం తలకాయ, బోటి, శనగపప్పు కూడా వండినాం. మనల్ని అయితే లక్ష్మణ్ చందకు ఫస్ట్ టైం పరిచయం చేసిన ఈ ఇద్దరు అన్నలకైతే పేరు పేరున దండలు పెట్టుకోవాలి. నన్ను నమ్మి మన వీడియోలకు సపోర్ట్ చేసి అలా ఫంక్షన్లకు నన్ను పిలిచినప్పుడైతే మస్తు భయం పడుతుంది. అంత పెద్ద వంటలు చేసి ఒక పది మంది తిన్న తర్వాత కమ్మగా ఉన్నాయంటే ఆ కట్టెల పొయ్యి మీద ఎంత కష్టపడి వంట చేసినా కష్టాన్ని మర్చిపోయి మనకు వంట చెప్పిన వాళ్ళ పేరు నిలబెట్టినామని ఖుషి అనిపిస్తది. నేనైతే ఎక్కడికి వంటలకు పోయినా నన్ను సపోర్ట్ చేసే మన దోస్తులైతే మత్తు మందే కలుతుర్రు. నన్ను ఇంత సపోర్ట్ చేసే దోస్తుల కోసం నేను ఏం చేయలేకపోతున్నా, కానీ మీ అందరి తరపున మన ఛానల్ తరపున అయితే ఆకలితోటున్న కొంతమందికి అప్పుడప్పుడు అన్నదానం చేద్దామని మాట ఇస్తున్నా. మీకు సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి, లైక్ చేయరి, కామెంట్ చేయరి.